This is Bhanusri, welcome to Bhanu's prapancham. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసండి కోవా, ఫ్రెష్ కోవా అండి. సో మనము జామున్లు అండి, గులాబ్ జామున్స్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ముందు కోవా పావు కేజీనండి. తర్వాత వచ్చేసండి పావు కేజీ కోవాకి అండి ఫిఫ్టీ గ్రామ్స్ మైదా పిండి అండి, మైదా పిండి. మైదా పిండిలో కొంచెం చిటికెడు సోడా అండి, చిటికెడు సోడా, చిటికెడే అనమాట, ఇంతే సోడా. ఇది వచ్చేసి ఇలాచీ పౌడర్ అండి. మనము షుగర్ సిరప్ చేస్తాం కదండి, అందులోకి ఇలాచీ పౌడర్. కొంచెము ఈ పిండి తడిపేటప్పుడు ఏదన్నా గట్టిగా ఉందనుకోండి, స్మూత్నెస్ కోసము వన్ డ్రాపు, అంటే దానికి ఎంత అవసరం అవుతుందో దాన్ని బట్టి మనం పాలు కలుపుకుంటూ, గట్టిగా ఉందనుకోండి ముద్ద కొంచెం స్మూత్గా అవ్వడానికి సరిపోయే పాలు పడితే ఒక చెంచాడు రెండు చెంచాలు పడుతుందండి. షుగర్ వచ్చేసండి షుగర్ వచ్చేసండి పావు కేజీకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అండి. అంటే మనము స్వీట్నెస్ తినే ఇష్టాన్ని బట్టి ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ స్వీట్ తినేవాళ్ళు టూ ఫిఫ్టీ కూడా వేసుకోవచ్చు అండి. అంటే పావు కేజీకి పావు కేజీ. మనకు వాటర్ కావాలి కదండి సిరప్కి, five hundred five hundred M L అంటే హాఫ్ లీటర్ అనమాట. ఈ పావు కేజీకి హాఫ్ లీటరు సరిపోతుంది సిరప్ అనేది. దానికోసం వాటర్ అనమాట, హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ తీసుకోవాలి. వెళ్ళిపోదామండి. ఆల్రెడీ మనము కోవా చేసేసాము కాబట్టి వేయింగ్ మిషన్తో ఈ ఫిఫ్టీ గ్రామ్స్ మాత్రం మనము మెజర్ చేయడానికి వేయింగ్ మిషన్ తీసుకున్నానండి. ఇది చూడండి, ఇది ఫిఫ్టీ గ్రామ్స్ అండి మైదా మెజర్ చేసేసాను గ్రామ్స్ కాబట్టి వేయింగ్ మిషన్తో పని లేదు. మనం త్రీ హండ్రెడ్ గ్రామ్స్, ఇది ఫిఫ్టీ గ్రామ్స్ మెజర్ చేసేసి పెట్టేసింది. ఇప్పుడు కోవా వేసుకుందామండి దీంట్లో మనం. ఇది ఇలా నేను రాసుకుంటానండి, నేను జామున్లు ఎలా చే ఇది ఎప్పటిది అంటే book two thousand two two thousand two ఆ టైంలోదండి. అప్పటి నుండి బుక్ అనమాట. అప్పుడు కేక్లు ఎలా ఇవన్నీ అలా రాసి పెట్టుకుంటాను మొత్తం, మ్యాంగో ఐస్ క్రీము ఇవన్నీ. నా రైటింగ్ అసలు బాగోదు, ఇలా అనమాట అన్నీ రాసి పెట్టుకున్నాను. kova gulab jamun ఉండదు, మనము ఎప్పుడూ చేస్తూ ఉంటాం కాబట్టి అందుకే అలా అన్ని బుక్, ఇదంతా బుక్ అదేనండి, అప్పటిది దాదాపుగా ట్వంటీ ఇయర్స్ బుక్ కాబట్టి ఇది మనకి దీంతో పని అయిపోయింది కాబట్టి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు కోవా తీసుకుందాము, ఫ్రెష్ కోవా అండి. మనకి ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుందండి కోవా. మనకి ఇప్పుడు పాల షాప్లలో, పాలమ్మే షాప్స్లలో దొరుకుతుంది. ఇక్కడే తీసుకున్నానండి మీర్పేటలోనే. ఇప్పుడు ఇది వచ్చేసి మైదా ఫిఫ్టీ గ్రామ్స్ అండి, మైదా కదండి ఫిఫ్టీ గ్రామ్స్, పావు కేజీ కోవా, ఫిఫ్టీ గ్రామ్స్ మైదా, ఒక చిటికెడేనండి సోడా.
తినే సోడా వేసి జల్లించాలండి, అంతా కలిసేలాగా ఈవెన్గా. ఆ సోడా అనేది మనకి పిండిలో కలిసిపోయి, లేకపోతే ఆ సోడా అనేది అక్కడ అక్కడ పడిపోతుంది. కాబట్టి దీనికోసం ఇది తీసుకున్నాను. ఇప్పుడు ఇవి రెండు ఇలా కలుపుకోవాలండి. మీరేమేం చేశారండి పండక్కి వంటలు? అన్ని వీడియోస్ చాలా లేట్గా వస్తున్నాయి, ఎందుకో మనసును పెట్టలేకపోతున్నానండి. ఇంకా నా మనసు నా కంట్రోల్లోకి రాలేదు, యాక్టివ్గా లేదనమాట. ఇంకా చిన్న తల్లి కూడా ఉంది కదా పండక్కి చేయాలి అని ఈ జామున్లు, కోవా గర్జలు కూడా చేశానండి. అది కూడా వీడియో పెడతాను, కోవాతోటే గర్జలు. ఇది వీడియోలో మాత్రం మనము కోవా గులాబ్ జామున్లు చూస్తున్నాము. ఇలా అనమాట. మొత్తం ఈ పిండి ఇందులో కలిసేలాగా చూసారా అండి, స్మూత్నెస్ తెలుస్తుంది. మనం ఇలా ఇలా అనేలోపు మనకు తెలిసిపోతుంది ఇలా స్మూత్గానే ఉంది. కానీ ఒక్క చుక్క, ఒక్కటే చుక్క పడతా, ఒక్కొక్కసారి అయితే అసలు పట్టదు, ఒక్కొక్కసారి ఏమో కొంచెం ఎక్కువ పడుతుంది. కోవా మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఫ్రెష్ కోవా కదండి ఇది, చాలా మంచిగా వచ్చేసింది. ఒక్కటే చుక్క చూసారా మీరు? ఆ గ్లాసు పాలు పెట్టారని అవన్నీ పోస్తామనుకోవద్దండి. అగో చూడు అయిపోయింది దానికి, పక్కకు పెట్టేయడమే ఇక. ఇవి పాలది, ఆ పాలది అయిపోయింది పాలతోటి. చూసారా మీరు, ఒక్క చుక్క వేసి అంతే. మనకి ముద్ద తెలుస్తుంది కదండి, దాన్ని బట్టి మనం వేసుకోవాలి పాలు అంతే. కలిపేసాం కదా, కొంచెం ఇది దీనికి రెస్ట్ ఇద్దామండి. కొంచెం ఈవెన్గా అది స్లీప్ మోడ్లోకి వెళ్ళిపోవాలి కదా, అందుకని మూత పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది షుగర్ చూడండి, first water five hundred M L అంటే హాఫ్ లీటర్ అండి, పావు కప్ అండి. కాబట్టి రెండు కప్పులు వేస్తే సరిపోతుందండి, టూ కప్స్ సరిపోతుందండి. మరీ ఎక్కువ సిరప్ ఉన్నా తినలేమండి, వేస్ట్ అయిపోతుంది. కాబట్టి కొంచెం తక్కువ సిరప్, షుగర్ కూడా మనకు టేస్ట్ చూసి కొంచెం తినే వాళ్ళని బట్టి, మరీ తీయగా చేస్తే కూడా తినలేమండి. అందుకని త్రీ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ వేసాను. ఇది స్టవ్ మీద పెట్టేసి ఫస్ట్ సిరప్ కూడా చేసుకుందామండి. ఈ లోపున మనకి ఇది కూడా స్లీప్ స్లీప్ మోడ్లోకి వెళ్ళిపోతుంది కొద్దిసేపు, మనకి టైం సేవ్ ఉంటుంది. Water three hundred grams sugar అండి. ఇప్పుడు మనము స్టవ్ను వెలిగించేసుకొని సిరప్ చేసుకుందామండి.
సిరప్ తెలుసు కదండి మనకి, మరీ థిక్ పాకం రావద్దండి, కొంచెం లైట్ పాకం. మరీ ఏమంటారు మనము లడ్డూలు కట్టడానికి పాకం వస్తుంది చూడండి, అంత తిక్క థిక్ పాకం రావద్దు, మామూలుగా లైట్గా రావాలన్నమాట పాకము. అప్పటి వరకు మనం కొంచెము దీన్ని కరగ పక్కన ఇది పెట్టుకున్నానండి. మనం ఆయిల్ కూడా పోసుకొని పెట్టుకొని ఆయిల్ కూడా అవుతూ ఉంటుంది. రిఫైండ్ ఆయిల్ వాడాలండి, ఆయిల్ పల్లి ఆయిల్ అలాంటిది వాడకూడదు, ఓన్లీ రిఫైండ్ ఆయిల్ అనమాట. కొంచెం జామున్లు అనేవి మునిగేలాగా మనము ఆయిల్ పోసుకుంటే సరిపోతుందండి, మరి ఎక్కువ కాకుండా. అది జామున్లు చిన్ననే చేస్తానండి, మరి నేనేం లావు ఇంత లావు సైజ్ ఏం చేయను, ఎలాగ ఉబ్బుతాయి కాబట్టి కొంచెము మనకు ఒక హాఫ్ లీటర్ అంతా పోసుకున్నాను, ఒక రెండు మూడు పడతాయి, తొందరగా అయిపోతుంది. పావు కేజీ కదండి ఇది. ఇంకా మనకి సోడా కూడా పక్కన పెట్టేసుకోవడమే ఇవన్నీ. ఇప్పుడు మనం అంతే, మనం అన్నీ డబల్ డబల్ చేసేసుకోవాలండి, పనులు చేసేసుకుంటే తొందరగా అయిపోతుంది. రెస్ట్ ఇచ్చాం కదండి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా, ఫైవ్ టెన్ మినిట్స్ ఇంకంతే. చాలా సింపుల్ అండి, చాలా చిన్నగా చేస్తానండి నేను. ఇవి బాల్స్ చేయడం తెలుసు కదండి మనకు. బాల్స్ ఏంటంటే మనకి ఇది క్రాక్స్ రాకూడదండి, క్రాక్స్ అనేవి రాకూడదు, స్మూత్గా ఉండాలన్నమాట. బాల్ అనేది ఈ సైజ్ సరిపోతుందండి. ఇదో చూడండి, క్రాక్స్ రాకుండా మనం ఇలా బాల్స్ చేసుకోవాలండి. మనము ఆయిల్ కూడా మనకు మరీ ఓ వేడవ్వద్దండి, ఆయిల్ అనేది ఆయిల్ అనేది మరీ ఓ మసలొద్దండి, సిమ్లో వేయించుకోవాలండి జామున్స్ ఎప్పుడైనా సరే. మనకు వాటర్ మరుగుతుంది, ఇంకా షుగర్ కరిగింది, ఇంకొంచెం టైం పట్టుద్దండి, ఇంకొక కొంచెం టైం పట్టుద్ది మనకు అది అవ్వడానికి. లేత పాకం, లేత పాకం అంటారండి, లేత పాకం రావాలి, అది పట్ట టైం పట్టుద్ది. ఈ లోపల ఇవన్నీ బాస్ చేసేసుకుందాం. ఇక్కడ సిరప్ రెడీ అవుతుంది, ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేడెక్కుతుంది, ఇక్కడ వచ్చేసి బాల్స్ రెడీ అవుతున్నాయి. ఎందుకంటే పావు కేజీ కాబట్టి అండి ఎక్కువ టైం పట్టదు. ఒకవేళ మనం నేనే నేను హాఫ్ మన కిలోలు అలా చేసినా కూడా ఇది మనం సిరప్ ఇక్కడ పెట్టి సిమ్లో పెట్టేసుకొని మనం ఇది చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. మనం ఒక్కరమే చేసుకోవాలి కదా, అందుకు కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈ టైంలో మనము ఇది ఇంకా కొంచెం టైం పట్టుద్ది. సిరప్ సిమ్లో పెట్టినాం కాబట్టి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, హైలో పెడితేనేమో తొందరగా అవుతుంది. ఆయిల్ కూడా వేడెక్కుతుందండి.
మరి మసలొద్దండి నూనె, మనం ఒకటి ఇలా వేసుకొని చూసుకోవాలన్నమాట. పాకమంగా అయిపోయినాయండి బాల్స్. అంటే కొంచెం మనం తొందర చేస్తున్నాం కాబట్టి కొంచెం మళ్ళీ కోవా గర్జలు కూడా చేయాలండి. ఈరోజు వీలైతే చేస్తా, లేకుంటలేదు రేపు చేస్తా. కాబట్టి అలా కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా వచ్చినాయి, కానీ పైన మాత్రం ఇలా ఇలా వద్దు. అవ్వినా మనం వేసుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి ఇలా ఇలా అని ఆయిల్లో వేసేసుకుంటే సరిపోతుంది. క్రాక్స్ ఉండద్దు, స్మూత్గా ఉండాలి. ఆ ఆయిల్ వేడెక్కింది, మరీ మసలొద్దు నూనె. వేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇదొకటి వాటర్, ఇది వచ్చేసి మరి లేత పాకం రావాలి, తెలుస్తుందండి. పట్టుకుంటే కొంచెము వస్తుంటే మనకి ఇట్లా జిగురులాగా అంటుకుంటుంది, లేత పాకం అండి. ఇంకా మీకు తెలిసే ఉంటుంది, నేనే చాలా జూనియర్. ఇలాచీ పౌడర్ దంచేసుకున్నాం కదండి, ఇలాచీ పౌడర్ వేసేసుకుందామండి, స్మెల్ కోసం బాగుంటుంది. ఇంకా పాకం వచ్చేసింది కాబట్టి మనము ఇది కట్టేసి మూత పెట్టేస్తున్నాను, ఆ స్మెల్ బయటకు వెళ్ళకుండా కొంచెం ఇలా ఆవిరి ఆవిరిపోయేటట్టు కొంచెము. ఇప్పుడు మన తెలిసిపోతుంది ఆయిల్ కూడా వేడెక్కిందా లేదా అని మన తెలవడానికి ఇది కొంచెం చిన్నది ఇలా వేసి చూస్తే చూడండి ఆయిల్ వేడెక్కింది. కాబట్టి ఇప్పుడు సిమ్లో చూడండి, స్టవ్ సిమ్లో సిమ్ చేసేసా ఇలా అనమాట. కొంచెం మనకి తెలిసిపోతుంది లైట్ వేడి ఆయిల్, మరీ మసలొద్దు. ఇలా తక్కువ టైంలోనే అవుతాయండి, ఇది కోవా కాబట్టి మనకి తొందరగానే. కాబట్టి మంచి కలర్ రావాలంటే అండి మా ఇలా అన్ని వాటిని టచ్ అవ్వద్దండి, బాల్స్కి విరిగిపోతాయి. కాబట్టి the back side తోటి ఇలా నూనెనే జరపాలి, నూనెని అనాలండి, అవి మూవ్ అవుతూ ఉంటాయి అన్నమాట. వాట్ ఆయిల్ని ఇలా ఇలా అంటూ ఉంటే ఆయిల్తో పాటుగా అవి మూవ్ అవుతూ ఇలా చూడండి స్టవ్ సిమ్లో ఉంది చూడండి, దోరగా వేగాలి. ట్రిప్ ట్రిప్స్ వేద్దామని ఒక ట్రిప్ వేసా, ఇంకొక ట్రిప్పు ఇలా అన్నమాట. కలర్ చూడండి అంటే లే నెమ్మదిగా రావాలండి కలరు, ఒకేసారి దన్నున రాకూడదు కలరు. ఇలా కొంచెంసేపు వేయించుకోవాలండి, ఒక ఫైవ్ మినిట్స్ అంతే. లోపల కూడా అది ఉడకాలి కదండి, మనం ఉడకపోతే పిండి పిండి ఉంటుంది, పైన కాలినట్టు అనిపిస్తుంది మనకు, లోపల మనకేమవుతుంది అంటే పిండి పిండి ఉంటుంది అనమాట. చూడండి సిమ్లో చక్కగా వేగుతున్నాయి నెమ్మదిగా, ఎంత మంచి కలర్ వస్తుందో.
చూడండి ఎంత మంచి కలర్ వచ్చినాయో. ఇలా మనకి క్రాక్స్ రావద్దండి, క్రాక్స్ వస్తే విరిగిపోతాయి అన్నమాట. మంచి కలర్ వచ్చినాయి, జామున్ అంటే జామున్ కలర్ వచ్చింది. ఇప్పుడు మనం పక్కన పాకం పెట్టుకున్నాం కదండి, పాకంలో వేసేద్దాం. ఇవి లాక్కుతూ ఉంటాయి, పాకం అనేవి లాక్కుంటాయి అవి ఎమ్మటే వేసేయాలి. అంటే రిఫైండ్ ఆయిల్ కాబట్టి తొందరగా ఇదైపోతుంది, ఆయిల్ అనేది వెళ్ళిపోతుంది. మళ్ళీ వేసేసుకుంటున్నానండి. ఇదిగోండి మళ్ళీ ఇంకో ట్రిప్ వేస్తున్నాను. ఇప్పుడు సార్ అన్నీ వేసేసుకుందామండి. మీరు ఎలా చేస్తారు కోవాతో? ఇలాగే చేస్తారా మీ ప్రాసెస్? నాకు కామెంట్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీరు ఎలా చేస్తారు ఏంటి అని. మనం ఆయిల్ని ఆయిల్ని కదపాలండి. ఇది కలర్ వచ్చేస్తున్నాయి, మంచి కలరు, జామున్ కలరు. సెకండ్లో మారుతుందండి కలర్ మనకు. వేసేద్దామండి. వేసేసి ఇవన్నీ కిందకి ఊరికే ఇలా పోతూ ఉంటుంది. ఈ వేడి వేడి వేస్తాం కదా మనం, అందులో సిరప్ అనేది లాక్కుంటా చక్కగా. మనం ముందు అందుకే సిరప్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి ఎంత నిండుగా వచ్చిందో కలర్. ఫస్ట్ మేము దేవుడి దగ్గర పెడతానండి, ఏది చేసినా టేస్ట్ చేయకుండా ఫస్ట్ మన అమ్మవారికి. ఎందుకంటే అమ్మ మాకు చిన్నప్పటి నుండి కూడా మా అమ్మ ఏది చేసినా ఫస్ట్ ఒక ఫైవ్ మా అమ్మ దేవుడి దగ్గర పెడుతుండే, అదే మనము కంటిన్యూ అవుతున్నాం కాబట్టి. ఇలా స్పెషల్గా పిండి వంటలు అండి, ఓన్లీ పిండి వంటలే. పండగలప్పుడు మనం పిండి వంటలు చూసి చేస్తాం చూడండి, డైలీ వండే వంటలు కావు. మనము పిండి వంటలు చేసినప్పుడు మాత్రం మా అమ్మ ఐదు ఇట్లా తీసేసి షా జామున్ లోపల కూడా బాదం పెడుతు పెడతారు. మామూలుగా చిన్న పీసు తింటుంటే మనకి లోపల బాదం వస్తూ ఉంటుంది, కానీ నేనేం పెట్టలేదండి. చేద్దాము. మా రాధిక ఇలా పెట్టమంటుంది, ఇలా అంతేనా? మనం అమ్మ టేస్ట్ చూస్తున్నానండి నేను. అంటే నేను షుగరు కొంచెం ఆల్రెడీ అందరికీ దగ్గులు కొంచెం అలా జలుబుగా ఉన్నాయని షుగర్ తక్కువ వేసానండి. అంటే త్రీ హండ్రెడ్ గ్రామ్ పావు కేజీ దానికి మనం ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి మైదా వేసాం, అంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయింది. త్రీ హండ్రెడ్ గ్రామ్స్కి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వేసాను. చాలా మంచిగా షుగరు సరిపోయిందండి. ఇంకా కొంచెం తక్కువగా తినాలనుకున్న వాళ్ళు టూ ఫిఫ్టీ కూడా వేసుకోవచ్చండి. నా అడ్వైజు, కొంచెం పెద్దవాళ్ళు మనము ఒక ఫిఫ్టీ ఇయర్స్ క్రాస్ అయిపోయి కొంచెం షుగరు మనం కంట్రోల్ చేయాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకుంటే బాగుంటుంది. కానీ చాలా బాగుందండి. అంటే చక్కెర మరీ ఎక్కువ లేకుండా, మరీ చప్పగా లేకుండా, అంటే కరెక్ట్గా ఈక్వల్గా రేషియో వేసాం కాబట్టి కరెక్ట్గా ఉందండి. అందులోటి కోవాలో కూడా కొంచెం స్వీట్నెస్ వస్తుందండి, పాలల్లో ఉన్న స్వీట్నెస్, అందుకని చాలా బాగుంది. ఇలాచీ ఫ్లేవర్ కూడా తగులుతుందండి. మనం ఈ ఇలాచీ వేసాం కదా, ఇలాచీ ఫ్లేవర్ కూడా తగులుతుంది. చాలా బాగున్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. మీరు చేస్తే ఇలాగే చేస్తారా, ఇదే ప్రాసెస్లో చేస్తారా, నాకు కామెంట్ చేయండి. మీరు ఈ పండగకి ఏమేమి చేసుకున్నారు? వీడియోస్ అనేవి లేట్గా ఎడిట్ అవుతున్నాయండి, సారీ. కొంచెం మనసు అనేది ఇంకా నాకు నా మనసు అనేది నా కంట్రోల్లోకి రాలేదు, సారీ చెప్తున్నాను. మీ అందరికీ టచ్లో ఉండట్లేను, సారీ సారీ, పెద్ద బిగ్ సారీ చెప్తున్నాను. త్వరలోనే మన పాజిటివ్ ఎనర్జీతో త్వరలో వస్తాను. సారీ, ప్రతిసారి ఇదే చెప్తున్నాను, బట్ పరిస్థితులు అనేవి అలా వచ్చేస్తున్నాయి. ప్లీజ్ నన్ను ఎక్స్క్యూజ్ చేయండి. నన్ను నా ఛానల్ ఇలానే ఓపిక్గా పేషెన్స్గా నేను ఒక టైము పాడు ఎప్పుడు అలా ఎప్పుడు పడితే అప్పుడు పెడుతూ ఉంటాను. అయినా పేషెన్స్గా నా వీడియోస్ చూసి మీరు అందరు కామెంట్ చేస్తున్నారు. ఎల్లవేళలా మీకు ఎప్పుడు కృతజ్ఞతలు చెప్తూ ఉంటాను. త్వరలోనే గార్డెన్ వీడియోస్ కూడా చేసుకుందాము. మీకు సీడ్స్ ఇంకా నెక్స్ట్ రెయినీ సీజన్ వరకు వస్తాయేమోనండి, సారీ. కాబట్టి నన్ను ఎక్స్క్యూజ్ చేయండి. ఈ వీడియోలో ఇంతేనండి. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.